జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత సాధిద్దాం, సాధిద్దాం. We want, we want, we want, we want. సాధిద్దాం, సాధిద్దాం. జర్నలిస్టుల ఇళ్ల సాధన కోసం చేపట్టిన దీక్ష కార్యక్రమం పదిహేనవ రోజు చేరు విద్యా సంస్థల అధినేత సీనియర్ జర్నలిస్టు శ్రీధర్రావు ప్రారంభించి ఈ చేశారు. వారందరికీ స్వాగతం, సుస్వాగతం. ఛాంబర్ ఆఫ్ కామర్స్ హృదయపూర్వక ధన్యవాదాలు. ఛాంబర్ ఆఫ్ కామర్స్ కార్యదర్శి పెద్ద శ్రీనివాస్ గారిని
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల
జర్నలిస్టులకు మద్దతు తెలపడం సామాజిక బాధ్యత. జర్నలిస్టులకు మద్దతు తెలపడం
జర్నలిస్టులకు మద్దతు తెలపడం మా సామాజిక బాధ్యత, సామాజిక బాధ్యత.
సామాజిక బాధ్యత.
జర్నలిస్టులకు మద్దతు తెలపడం సామాజిక బాధ్యత, మద్దతు తెలపడం సామాజిక బాధ్యత, జర్నలిస్టులకు మద్దతు తెలపడం సామాజిక బాధ్యత.
జర్నలిస్టులకు మద్దతు తెలపడం, జర్నలిస్టులకు మద్దతు తెలపడం సామాజిక బాధ్యత.
గత పదిహేను రోజులు గత పదిహేను రోజుల నుండిగా నిరాహార చేస్తున్న మా మిత్రులు, జర్నలిస్ట్ మిత్రులందరికీ సంఘీభావం తెలపడానికి ఛాంబర్ ఆఫ్ కామర్స్ వర్తక సంఘం తరపున, మా కార్యవర్గం తరపున, సభ్యుల తరపున, అందరి తరపున సంఘీభావం తెలపడానికి వచ్చాము. వాళ్ళ ఏదైతే న్యాయమైన కోరిక ఉందో త్వరగా నెరవేరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.
ఇక్కడ ఉన్న జర్నలిస్ట్ అందరికీ నమస్కారం. ఈ గత పద్నాలుగు రోజుల నుండి జర్నలిస్ట్ జర్నలిస్ట్ సోదరులందరూ చేస్తున్న నిరసన దీక్షకు మా వర్తక సంఘం తరఫున మేమందరం కూడా సంఘీభావం తెలియజేస్తూ ప్రభుత్వానికి కూడా వెంటనే మన జర్నలిస్ట్ సోదరులందరికీ కూడా వారి న్యాయపరమైన కోరికలు తీర్చాలని మా యొక్క విన్నపం.
జర్న JAGTIAL జర్నలిస్టు చేస్తున్నటువంటి న్యాయ పోరాటంలో భాగంగా చాలా వింతగా అనిపిస్తుంది, విడ్డూరంగా అనిపిస్తుంది. ప్రజలకైతే ఎక్కడ అన్యాయం జరుగుతుందో, ప్రజలైతే ఎక్కడ ఇబ్బందులు ఎదుర్కొంటారో సత్వరమే వారికి న్యాయం చేయాలని కొట్లాడేది, పోరాడేది, కలం బట్టి చేసేటువంటి ముఖ్యంగా జర్నలిస్టులని మన గంట పదంగా చెప్పక తప్పదు. సో అటువంటి వారికే ఈ ప్రభుత్వం గారు, ఎవరైనా రాజకీయ నాయకులు గారు కానీ దీన్ని తీర్చేటువంటి ఏ ఏ చట్టాలైనా కానీ వాళ్ళు ముందుండి వీళ్ళను వీళ్ళ యొక్క న్యాయాన్ని వీళ్ళు న్యాయంగా చేసే పోరాటాన్ని అతి త్వరలో వీళ్లకు న్యాయం చేసే విధంగా చేయాలని, ఆ చట్టాన్ని వీళ్ళకి ఇళ్ల స్థలాలు కేటాయించే విధంగా చేయాలని మా JAGTIAL జిల్లా వర్తక వ్యాపార సంఘం తరఫున మా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శుల ఆధ్వర్యంలో వారికి సంఘీభావం తెలుపుతూ దీనిలో ఉన్నటువంటి ప్రభుత్వము త్వరగా చర్యలు తీసుకొని మా జర్నలిస్టులకు న్యాయం చేసి ప్రజలందరికీ అందుబాటులో ఉన్నట్టు న్యాయాన్ని చేకూర్చే విధంగా చేయాలని ప్రజా ప్రభుత్వాన్ని కోరుచున్నాం.
గత పదిహేను రోజులుగా న్యాయమైన కోరికల కోసం జర్నలిస్టులు చేస్తున్న పోరాటానికి JAGTIAL ఛాంబర్ ఆఫ్ కామర్స్ వర్తక వ్యాపార సంఘం మా అధ్యక్షులు కమటాల శ్రీనివాస్ గారు, ప్రధాన కార్యదర్శి పెద్ది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మా కార్యవర్గ సభ్యులం వారికి సంఘీభావం తెలుపుతూ వారి న్యాయమైన కోరికలు ప్రభుత్వం తీర్చాలని, అలాగే ఈ వీరి కోరికల కొరకు అన్ని సంఘాలు, MLA, ఎంపీ, JAGTIAL జిల్లా విప్ గారు అందరూ వచ్చి సంఘీభావం తెలుపుతున్నారు. కానీ వారి కోరికలు నెరవేర్చడానికి మీ వంతు ప్రయత్నం చేసి వీరి కోరికలు నెరవేర్చే ప్రయత్నం చేయాలని ఈ ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ వారికి సంఘీభావం తెలుపుతున్నాం.
ఈరోజు JAGTIAL ఛాంబర్ ఆఫ్ కామర్స్ పక్షాన మరి సమాజం లోపట ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడే మూల స్తంభం, సమాజ నిర్మాణం లోపట ఒక మూల స్తంభం పాత్రికేయులు అనడం లోపట నిస్సందేహం. అలాంటి పాత్రికేయులు చాలా అనుభవజ్ఞుల నుండి మొదలుకొని ఈనాడు మా మిత్రులు కూడా దీనిలో ఒకట అనేక మంది పాత్రికేయ వృత్తి లోపట రాణిస్తూ మరి నిజంగా రాష్ట్ర స్థాయి లోపట జర్నలిస్టులకు అనేక ప్రాంతాల లోపట ఇళ్ల స్థలాల మంజూరీ ప్రక్రియ జరుగుతుంది. గతం లోపట ఒక ఇరువురి మిత్రులకు కూడా JAGTIAL పట్టణ కేంద్రం లోపట ఇళ్ల స్థలాల పంపిణీ జరిగింది. మరి అదే కోవ లోపట ఈ పర్యాయం కూడా మరి ఎవరైతే గుర్తింపు పొందినటువంటి వారు కానీ మరి ఆ జర్నలిస్టు సంఘం నివేదించిన ప్రకారం వారందరికీ కూడా సమాజం లోపట ఒక కుళ్ళును బయటకు తీసి సమాజం లోపట ఎలాంటి మార్పునైనా సూచించే విధంగా ఈరోజు జర్నలిస్టుల పాత్ర కీలకమన్న దృష్టిలో ఉంచుకొని మరి జర్నలిస్టుల కోరికకు ఏదో వాళ్ళు ఏదో లేనిది అడుగుతలేరు. మరి ప్రభుత్వము ప్రకటించిన విధంగా వేరే ప్రాంతాల లోపట ప్రభుత్వము మంజూరు చేసిన విధంగా JAGTIAL జిల్లా కేంద్రం లోపట కూడా జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల పంపిణీ అనేది సహేతుకమైన చర్య. మరి దీనికి అన్ని రాజకీయ పక్ష నాయకులు కూడా సంఘీభావం చెప్పిండ్రు. మరి లోపం ఎక్కడ జరుగుతుంది అన్నది నిజంగా ప్రజలందరూ విచారం వ్యక్తం చేస్తుండ్రు. మరి ఇదే కోవ లోపట వాస్తవంగా రెండు రోజులు మూడు రోజులు ఉంటాయన్న రిలే నిరాహార దీక్ష దాదాపుగా మరి ఎప్పుడు కూడా మేము గమనించలేదు. ఈ పదిహేను రోజులుగా రిలే నిరాహార దీక్ష కొనసాగడం చాలా బాధాకరమైన విషయం. మరి నిజంగా సమాజ మార్పును మరి కాంక్షించే వారే కానీ మరి సహేతుకమైన మార్పు దిశగా ప్రయాణించే వారెవరైనా కానీ జర్నలిస్టుల మద్దతు తెప్పక తప్పదు. మరి ఇలాంటి సమయం లోపట సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మేమేదో ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున వ్యాపారానికే పరిమితం అన్న విషయం కాకుండా నిజంగా ప్రతిరోజు చూస్తూ ఉంటే ఇది ఈ రోజుటికి అయిపోతుంది కావచ్చు, ఈ రోజుటికి అయిపోతుంది కావచ్చు అనుకుంటే ఇదే విధంగా కొనసాగుతుంది. ఎందుకంటే ముఖ్య భూమిక పోషించే జర్నలిస్టుల సమస్యకే పరిష్కారం లేనప్పుడు సామాన్యునికి పరిష్కారం ఎక్కడ దొరుకుతుంది అనే సందేహం సమాజం లోపల ఏర్పడుతుంది. మరి ఇలాంటి సందర్భం లోపల మరి సామాన్యుని రక్షణ కాదు, సమాజం లోపల సామాన్యునికి రక్షణ కల్పించే జర్నలిస్టుల మిత్రులందరికీ కూడా పూర్తి స్థాయి లోపల ఒకవేళ గిట్ట ఈ సమస్య పరిష్కారం కానట్టయితే మీ రిలే రిలే నిరాహార లోపల మేము కూడా రోజుకు ఐదుగురు చొప్పున మీకు సమయం కేటాయించి మా సంఘ సభ్యులందరం కూడా ఖచ్చితంగా రాబో కాలం లోపల టైం సమయం ఇస్తామని చెప్పని ఈ సందర్భంగా ప్రమాణ పూర్తిగా తెలియజేస్తూ మరి మీకు పూర్తి స్థాయి లోపల మద్దతును తెలియజేస్తున్నాం. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
చాలా సంతోషకరం. ఎప్పటికీ మీ మద్దతు, మీ సంఘీభావం మాకు అలాగే ఉండాలని కోరుతూ ఛాంబర్ ఆఫ్ కామర్స్ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు. సాధిద్దాం, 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 సాధిద్దాం. జర్నలిస్టుల ఐక్యత.